నిస్సాన్ పికప్ ది ఆయిల్ చేంజ్కి వచ్చినాం అన్నట్టు ఈరోజు. కనిపిస్తుంది కదా, డస్టింగ్ చేస్తున్నాడు, ఫిల్టర్ డస్టింగ్ చేస్తున్నాడు అన్నట్టు అది. ఓకే ఓకే, ఇలా ఉంటుంది గ్యారేజ్ అన్నట్టు. గ్యారేజ్లోనే నిస్సాన్ పికప్ది చేపిస్తున్నాను అన్నట్టు. మళ్ళీ రెండు టైర్లు వేపియాలి దీనికి. ఇవాళ వచ్చేసి రెండు టైర్లు వేపియాలి. ఫిల్టర్ చే ఫిల్టర్ చెకప్ కనిపిస్తుంది, ఎయిర్ ఫిల్టర్ అది. ఇక్కడ లోపలికి వచ్చాను.
अरे ले फिल्टर लेके डायलिसिस ढूंढ दिया फिल्टर ढूंढ दिया।
యూట్యూబ్ వాటర్ ఇందులో లోపల ఉండి చేస్తాడు అన్నట్టు. అది ఏర్పడతలే, బ్లాక్ అయింది కదా, చెప్తలేదు. బ్లాక్ ఉంది కాబట్టి కనిపిస్తలేదు. ఇక్కడ లోపల ఉన్నాడు అన్నట్టు ఆయన పని చేస్తున్నాడు. ఇది మన బండి పికప్ ఇప్పుడు ఎమర్జెన్సీలో ఆయిల్ వేస్తారు అన్నట్టు. చా నాలుగు లీటర్ల ఆయిల్ ఇస్తారు అన్నట్టు. ఇది ఎట్లుంటుంది వచ్చేసి మన వాళ్ళు వీళ్ళంతా ఇక మనకు సంబంధించిన అంటే మంచి పరిచయం వాళ్ళు అన్నట్టు వీళ్ళంతా. వీళ్ళకి మనం ఏ ఆయిల్ కావాలంటే ఆయిల్ వేయించుకోవచ్చు అన్నట్టు అట్లా ఉంటుంది.
ఇక్కడ పైన నుంచి ఆయిల్ పైనుంచి పోతారు, తీసేయమైతే కింద నుంచి తీసేస్తారు అన్నట్టు. అట్లా ఉంటుంది మొత్తానికి. ఇలా కనిపిస్తుంది భయ్యా. కితనా చార్ లీటర్ కా? చార్ లీటర్ నాలుగు లీటర్లు అన్నట్టు. ఇది వచ్చేసి పొయ్యి అంటున్నాడు అన్నట్టు. ఇప్పుడు అందులో ఆయిల్ పోసిస్తున్నాడు ఇతను. మనకు అక్కడ నుంచి అయితే ఫేసింగ్ మంచిగా వస్తుంది, అక్కడికి వెళ్ళి వెళ్తుంది కాబట్టి మంచిగా కనిపిస్తలేదు. కనిపిస్తుంది. ఆయిల్ పోస్తున్నాడు, ఫోర్ లీటర్స్ అది. తర్వాత మనం గేజ్ చెక్ చేసుకోవాలి. అక్కడ చిన్న పుల్లి ఉంటుంది అన్నట్టు, ఎల్లో కలర్ గేజ్ చెక్ చేసుకోవాలా. ఇక్కడ పైన పెట్టేసిండు అన్నట్టు. ఇది దొంగ, పెద్ద దొంగడు ఇతను. ఇతను అండర్ గ్రౌండ్లో చేసేసిండు అన్నట్టు. ఇంత ఫిల్టర్ అది చేంజ్ చేసి చేయడం కానీ. నిస్సాన్ పికప్ ये कौन सा फिल्टर है भैया?
ए मलेशिया का।
मलेशिया का नहीं है, ऑयल फिल्टर है, diesel petrol filter है.
oil filter, oil filter.
अच्छा अच्छा, ఆయిల్ ఫిల్టర్. అది వచ్చేసి ఆయిల్ ఫిల్టర్ అన్నట్టు. అది ఇందులో లోపల ఉంటుంది, కనిపిస్తుంది కదా అందులో వైట్ అదే. ఇంకా లోపల ఇక్కడికి వెళ్ళి మన అది రైట్ సైడ్కి వెళ్ళి పెడతారు అన్నట్టు. ఇతను మంచోడు, మన తమిళ అబ్బాయి. మనతో మంచిగా మంచిగా ఉంటాడు అన్నట్టు. మన గ్యారెలో గ్యారేజ్లో ఎక్కువ పరిచయం అంటే ఇతను అన్నట్టు మనకు. ఇతను వచ్చేసి ఇతను, వీళ్ళిద్దరూ మనకు ఎక్కువ పరిచయం అన్నట్టు. సబ్స్క్రైబ్ బోలో, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ మనకు కూడా ఫాలో అవుతాడు ఇక నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ నుంచి వెళ్ళి. వాళ్ళు అనుకుంటారు ఈయన ఏం తిత్తుండు, ఎందుకు తిత్తుండు అనుకుంటుండు కావచ్చు నాకు తెలిసి. ఇక్కడి నుంచి వెళ్తారు ఎక్కువ పడతలేదు కాబట్టి కరెక్ట్ ఏర్పడతలేదు మనకు.
ఇందులో మనకి ఇట్లా ఉంటుంది ఇక. నైట్ ఫోకసింగ్ మంచిగా ఉంటుంది. ఇది మన ఎంజాయ్ చాలు కరే ఫుల్లీ చెక్ కియా, ఆయిల్ చెక్ కియా. ఇప్పుడు బండి అయితే స్టార్ట్ చేసుకోవాలట. బండి ఒకసారి స్టార్ట్ చేసుకుంటే అర్థమవుతుంది ఎట్లుంది కదా. కంపల్సరీ చెక్ చేసుకోవాలా, క్లచ్ పట్టుకొని చాలు చేసుకోవాలి. ఎక్కువ పర్సెంటేజ్
कितना बोले प्राइस सॉरी है।